అందరికీ నమస్కారం. సాహితీ కౌముది ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం వీడియోలో శ్రీకృష్ణదేవరాయల వారి గురించి తెనాలి రామకృష్ణ కవి చెప్పిన పద్యంగా బాగా ప్రసిద్ధి చెందిన పద్యాన్ని ఒకటి చూద్దాం. అయితే ఈ పద్యం సగం అర్థమవుతుంది, సగం అర్థం కానట్లుగా ఉంటుంది. కీర్తిని సాధారణంగా తెల్లటి వస్తువులతో పోల్చడం కవి సమయం. అలాగే కథానాయకుల యొక్క ముఖబింబాన్ని చంద్రబింబంతో పోల్చడం, అజ్ఞానాన్ని చీకటితో పోల్చడం, అనురాగాన్ని ఎరుపు వర్ణంతో పోల్చడం, ఇవన్నీ కవి సమయాలు. అలాగే శ్రీకృష్ణదేవరాయల వారి కీర్తిని తెల్లగా ఉంది అని చెప్పడం కోసం, స్వచ్ఛంగా నిర్మలంగా ఉంది అని చెప్పడం కోసం తెనాలి రామకృష్ణ కవి తెల్లటి పదార్థాలను కొన్ని పోలుస్తూ చెప్పిన పద్యం ఇది. పద్యం ఏమిటంటే, నరసింహ కృష్ణరాయని కరమరుదగు కీర్తి యొప్పే కరిభిద్గిరిభిత్ కరి కరిభిద్గిరి గిరిభిత్ కరిభిత్ గిరిభిత్ తురంగ కమనీయంబై. ఇది పద్యం. మొదటి రెండు పాదాలు మనకి అర్థమవుతాయి. నరసింహ కృష్ణరాయని కరమరుదగు కీర్తి యొప్పే. నరసింహకృష్ణరాయలు ఎవరి నరసింహకృష్ణరాయలు అంటే కృష్ణదేవరాయల వారి తండ్రి గారి పేరు నరసింహరాయలు. అందువల్ల నరసింహకృష్ణరాయని అని పద్యాన్ని ప్రారంభించారు. నరసింహకృష్ణరాయని కరమరుదగు కీర్తి యొప్పే, అరుదైనటువంటి ఆయన కీర్తి ఇలా ప్రకాశిస్తూ ఉంది, మిక్కిలి ప్రకాశిస్తూ ఉంది. ఎలా ప్రకాశిస్తోంది, ఎలా ఉంది అని అంటే ఇంకా అక్కడి నుంచి ఆయన చెప్పాలనుకున్నటువంటి పోలికలన్నిటినీ చెప్పుకుంటూ పూర్తి చేసినటువంటి పద్యం ఇది. పద్యం యొక్క వివరణలోకి వెళ్లే ముందు సాహితీ కౌముది ఛానల్ని మీరు గనక మొదటిసారి చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని పూర్తిగా చూసి నచ్చితే లైక్ చేయండి. ఇక పద్యం వివరణలోకి వెళ్దాం. ఆయన కీర్తి ఎలా ఉంది అని అంటే కరిభిత్ గిరిభిత్ కరి కరిభిత్ గిరి గిరిభిత్ కరిభిత్ గిరిభిత్ తురంగ. మొత్తం ఈ ఐదు ఉపమానాలు. ఆయన కీర్తి ఇంత తెల్లగా ఉంది. ఎలా ఉంది అంటే మొదటి ఉపమానం కరిభిత్. కరి అంటే ఏనుగు, భిత్ అంటే భయపెట్టినవాడు లేదా భేదించినవాడు, సంహరించినవాడు అనే అర్థం చెప్పుకోవాలి. కరిభిత్ ఏనుగుని చంపినవాడు. ఏనుగు అంటే ఇక్కడ గజాసురుడు అనే అర్థం తీసుకోవాలి. ఆ అర్థం తీసుకుంటే కరిభిత్ గజాసురుణ్ణి సంహరించిన పరమశివుడు ఎంత తెల్లగా ఉంటాడో శ్రీకృష్ణదేవరాయల వారి కీర్తి కూడా అంత తెల్లగా ఉంది.
సాధారణంగా పరమశివుణ్ణి మనం రకరకాల చిత్రాల్లో చూసినప్పుడు మొత్తం శరీరం అంతా కూడా నీలవర్ణంలో ఉన్నట్లుగా కొన్ని చిత్రాలు కనిపిస్తాయి. కాకపోతే స్వామికి కేవలం కంఠమునందు మాత్రమే నల్లగా ఉంటుంది, నీలంగా ఉంటుంది. అందుకే ఆయన నీలకంఠుడు, కంఠమునందు మాత్రమే నీలంగా ఉండేవాడు. అంటే మిగిలిన శరీరం అంతా కూడా తెల్లటి తెలుపుతూ ఉంటాడు పరమశివుడు. ఆ పరమశివుని యొక్క దేహము ఎంత తెల్లగా ఉంటుందో అంత తెల్లగా ఉందట శ్రీకృష్ణదేవరాయల వారి కీర్తి. ఇది మొదటి ఉపమానం. రెండవది గిరిభిత్ కరి. గిరిభిత్ కరి. గిరి అంటే పర్వతము, గిరిభిత్ పర్వతములకు భిత్ ఆ యొక్క పర్వతములను భయపెట్టినవాడు లేదా భేదించినవాడు లేదా శత్రువు అనే అర్థంలో ఇంద్రుడు అనే అర్థాన్ని తీసుకుంటే గిరిభిత్ కరి, ఆ ఇంద్రుని యొక్క కరి ఏనుగు. ఏమిటా ఏనుగు అంటే ఐరావతము. ఐరావతం ఎలా ఉంటుంది? తెల్లగా ఉంటుంది. అలా ఐరావతము వలె అంతటి స్వచ్ఛమైన తెల్లదనంతో ప్రకాశిస్తుంది కృష్ణదేవరాయల వారి కీర్తి అని. ఇక్కడికి రెండు ఉపమానాలు అయ్యాయి. ఒకటి కరిభిత్, రెండు గిరిభిత్ కరి. ఇప్పుడు మూడవది కరిభిత్ గిరి. కరిభిత్ మనం మొదట చెప్పుకున్నట్లుగా కరిభిత్ గజాసురుణ్ణి సంహరించిన ఆ పరమశివుడి యొక్క గిరి, గిరి అంటే కొండ, పరమశివుడు నివాసం ఉండేటువంటి ఆ పర్వతం ఏమిటి అంటే కైలాసం. కైలాస పర్వతం ఎంత తెల్లగా ఉంటుందో అంత తెల్లగా శ్రీకృష్ణదేవరాయల వారి కీర్తి ఉంటుంది అని చెప్పడం కోసం కరిభిత్ గిరి. ఇక్కడికి మూడు ఉపమానాలు అయ్యాయి. మొదటిది కరిభిత్, రెండవది గిరిభిత్ కరి, మూడవది కరిభిత్ గిరి. ఈ మూడు ఉపమానాలు అయితే, ఇక నాలుగవది కేవలం గిరిభిత్. గిరిభిత్, గిరి అంటే పర్వతము, భిత్ అంటే భేదించినది. పర్వతాలకు ఒకప్పుడు రెక్కలు ఉండేవి అని పురాణాలు చెప్తున్నాయి. ఈ రెక్కలను వజ్రాయుధం చేత ఇంద్రుడు ఖండించాడు. ఈ రెక్కల్ని ఖండించింది ఏమిటి ఇప్పుడు? వజ్రాయుధం. అలా గిరిభిత్, వజ్రాయుధం చాలా తెల్లగా ఉంటుంది కాబట్టి వజ్రాయుధం వంటి తెల్లని తెలుపుతో ప్రకాశించే కీర్తి కృష్ణదేవరాయల వారి కీర్తి అని చెప్తూ, ఇక ఆఖరుగా ఐదవ ఉపమానం కరిభిత్ గిరిభిత్ తురంగ. కరిభిత్ తురంగ, గిరిభిత్ తురంగ అని అర్థం చేసుకోవాలి. కరిభిత్ అంటే మొదట మనం చెప్పుకున్నట్లుగా పరమశివుడు. పరమశివుని యొక్క తురంగము అంటే వాహనము, పరమశివుని వాహనము నందీశ్వరుడు. అలాగే గిరిభిత్ తురంగము, గిరిభిత్ పర్వతములకు శత్రువైన వాడు అంటే ఇంద్రుడు. ఎందుకంటే ఇందాక మనం చెప్పుకున్నట్లుగా రెక్కలను ఖండించేశాడు కాబట్టి పర్వతములకు శత్రువుగా ఇంద్రుణ్ణి అభివర్ణిస్తారు. ఆ గిరిభిత్ తురంగము, అలాంటి ఇంద్రుని యొక్క తురంగము, తురంగము అంటే అశ్వము లేదా వాహనము. ఏమిటది? ఉచ్చైశ్రవము. ఉచ్చైశ్రవము కూడా తెల్లగా ఉంటుంది. అలా నందీశ్వరుడు ఎంత తెల్లగా ఉంటాడో, ఉచ్చైశ్రవం ఎంత తెల్లగా ఉంటుందో అంతటి తెలుపుతో ప్రకాశిస్తుంది కృష్ణదేవరాయల వారి కీర్తి అని ఈ 5 ఉపమానాలతో, 5 పోలికలతో, 5 విశేషణాలతో తెనాలి రామకృష్ణ కవి శ్రీకృష్ణదేవరాయల వారి కీర్తిని కొనియాడిన పద్యం. కీర్తిలో ఎలాంటి అయోమయం లేదు. కీర్తి గురించి చెప్పిన పద్యం కాస్త మనకి తికమక పెడుతుంది కాబట్టి ఆ పద్యం కాస్త అయోమయంగా ఉంటుంది మొదటిసారి విన్న వెంటనే. అదే పద్యాన్ని కాస్త సావకాశంగా ప్రతి పదాన్ని మనం పదవిభాగం చేసుకుంటూ అర్థం చేసుకుంటే వెంటనే మనకి తెనాలి రామకృష్ణ కవి యొక్క ఆ కవిత్వ వైభవం మనకి ఈ చిన్న పద్యంలో చాలా ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. ఇప్పుడు ఈ 5 ఉపమానాలు, ఆ పదాలని మరొక్కసారి చెప్పుకుందాం. కరిభిత్ అంటే పరమశివుడు, గిరిభిత్ కరి అంటే ఇంద్రుని యొక్క ఏనుగు ఐరావతము, కరిభిత్ గిరి అంటే శివుని యొక్క గిరి, శివుడు నివాసముండే గిరి కైలాసము, కేవలం గిరిభిత్ ఇంద్రుడు, ఇంద్రుని యొక్క ఆయుధం వజ్రాయుధం కాబట్టి గిరిభిత్ అంటే వజ్రాయుధం అని, కరిభిత్ గిరిభిత్ తురంగము అంటే కరిభిత్ తురంగము నందీశ్వరుడు, గిరిభిత్ తురంగము ఉచ్చైశ్రవము. ఇలాంటి తెల్లదనంతో ప్రకాశిస్తుంది కృష్ణదేవరాయల వారి కీర్తి అని ఆయన కీర్తి గురించి చెప్పిన పద్యంలో వీరి కవిత్వం యొక్క వైభవాన్ని కూడా మనకి పరోక్షంగా చూపించారు తెనాలి రామకృష్ణ కవి. పద్యం మరొకసారి. నరసింహ కృష్ణరాయని కరమరుదగు కీర్తి యొప్పే కరిభిత్ గిరిభిత్ కరి కరిభిత్ గిరి గిరిభిత్ కరిభిత్ గిరిభిత్ తురంగ కమనీయంబై. పద్యం కనుక నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. సాహితీ కౌముది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని సాహిత్యాంశాలతో మీ ముందుకు రావడానికి ప్రోత్సాహాన్ని అందించండి.